పెన్పహాడ్ మండలం అనంతరం గ్రామం నుండి వచ్చామండి. ఈ గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాకి గురవుతుందనేసి గవర్నమెంట్ ల్యాండ్కే సెక్యూరిటీ కల్పించలేకపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా సెక్యూరిటీ కల్పిస్తుంది అనేసి ఎంతగానో ఎదురు చూస్తున్నాం. గవర్నమెంట్ వైఎస్ఆర్ కాలంలో వైఎస్ఆర్ ప్రేయర్లో రెండు ఎకరాల ఆరు గుంటలు కొనుగోలు చేయటం అయింది ఇండ్ల స్థలాల కొరకని. కానీ నేటి వరకు కూడా అది ఇండ్ల స్థలాలు పంచుకోకుండా ఉన్నారు. పదహారు సంవత్సరాల నుండి గ్రామస్తులం ఎదురు చూస్తున్నాము. మా ఊర్లో డబుల్ బెడ్రూమ్లు కట్టేయలేదు. తర్వాతకి ఆ ల్యాండ్ ఏమో అలానే ఉన్నది. ఆ ల్యాండ్ అక్కడ ఉన్న వ్యక్తులు కబ్జా చేద్దానికి చూస్తున్నారు. కానీ మేము అక్కడ ఉన్న లోకల్గా ఉన్న గ్రామ ప్రజలం దానికి సెక్యూరిటీ పరంగా మేము రక్షణ ఎంచుకుంటున్నాం ఇప్పటి వరకు. గతంలో కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కంప్లైంట్లు ఇచ్చాము. కానీ ఇంతవరకు దాని దగ్గర నోటీస్ బోర్డు కూడా పెట్టలేదు. ప్రజాభవన్లో కంప్లైంట్ ఇచ్చాము. కానీ ఇచ్చి డిసెంబరు పదో తారీఖు ఇచ్చాము. కానీ ఇంతవరకు దానికి ఎలాంటి సొల్యూషన్ రాలేదు. ఇది కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్పై ఇంతవరకు ఎంక్వైరీ ఎక్కడి వరకు వచ్చింది, దానికి ఏమైనా రక్షణ కల్పిస్తుర్రా అని అడగటం కొరకు అని ప్రజాభవన్కి వచ్చాము. అదర్ అక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి ఫోన్ చేసి మాట్లాడారు. మాట్లాడి ఆ ఏదైతే ఉందో ల్యాండ్కి చుట్టూ కంచె వేసి దానికి గవర్నమెంట్ ల్యాండ్ అనేది బోర్డు పెట్టాలనేసి ఆర్డీఓ గారిని కోరింది మేడం. కోరితే సోమవారం రాండి మేము అది చేస్తామని ఆర్డీఓ గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మేము వెళ్ళి.